Hi hello welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే మా పాపకి రెడీ చేస్తున్నాను అనమాట. మీ పిల్లలకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా చూపిస్తున్నానండి. paneer రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా నేను ఒక బటర్ క్యూబ్ అయితే తీసుకుంటున్నాను. ఇట్లా బటర్ క్యూబ్ వేసుకోవాలండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. ఇగోండి, ఇలా పన్నీర్ ముక్కలు చిన్న చిన్న క్యూబ్స్ లాగా వేసుకుంటే ఈ రైస్లోకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం సాల్ట్ అండి పన్నీర్ ముక్కల కోసం, కొంచెం కారం, ఇంకా కొంచెం పసుపు అండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం మంచిగా పన్నీర్ ముక్కలకు పట్టాలండి. అప్పుడు పన్నీర్ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. అయితే బటర్ వేసుకోవటం వల్ల paneer రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫైవ్ మినిట్స్లోనే ఈ రైస్ అయితే మనమైతే రెడీ చేసుకోవచ్చు. చాలా తొందరగా ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇలా టక్కుని చేసి పెట్టేసు. ఇంకోండి, ఇలా అయితే మంచిగా రెడ్ కలర్లో మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకునే అన్ని ఒక గిన్నెలో అయితే తీసేసుకొని పక్క పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక్క స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. చాప్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోవాలండి, అప్పుడు బాగుంటాయి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఇవి వేగాలండి ఒక వన్ మినిట్. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఇంకా క్యారెట్ ముక్కలండి, ఇంకా బీన్స్ ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టాలి. మనం ధన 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 కలుపుకుంటూ బాగా మనం ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ వేగనివ్వాలండి. అప్పుడు సూపర్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా బండి మీద చేసుకుంటాం కదా, బండి మీద తింటూ ఉంటాం కదా ఇలా ఫ్రైడ్ రైస్లు అని రైసెస్ అని, ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్గా వస్తుందండి.
ఇంకా సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు. టూ మినిట్స్ తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. అప్పుడు ఈ ముక్కలు మరీ ఎక్కువ వేయకూడదు అనమాట, అంటే ఏవి క్యాప్సికమ్ ముక్కలండి, అందుకని ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా చూసారా, హాఫ్గా ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ మంచిగా వేగాక ఇప్పుడు రైస్ అండి. నేను ఇంట్లో వండుకునే మామూలు రైసే తీసుకున్నాను, మీ ఇష్టం బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే అందరూ అవైలబుల్గా ఉండవు కదా ఆ బాస్మతి రైస్ అని చెప్పేసి నేను ఈ విధంగా ఈ రైస్ అయితే వేసుకుంటున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు రైస్కి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంకా మిరియాల పొడి బ్లాక్ పెప్పర్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే చికెన్ మసాలా అండి. సూపర్ ఫ్లేవర్ ఫ్లేవర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకోవటం వల్ల రైస్ అయితే చాలా టేస్ట్ వస్తుంది. గరం మసాలా కంటే ఇలా చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. మంచిగా రైస్ని మంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని మస్తుగా అయితే కలుపుకోవాలన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. రైస్కి అంతా ఇలా పట్టేటట్టు దన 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 ఒక్క రెండు నిమిషాలు అయితే కలుపుకొని ఇలా రైస్కి అంతా మంచిగా దన దన కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక వన్ మినిట్ అండి రైస్ బాగా వేడి పట్టాలన్నమాట. అప్పుడు దాకా మూత వేసుకొని ఒక వన్ మినిట్ మూత వేసుకోవాలి. ఇదిగోండి మూత తీద్దాం. ఫ్లేవర్ అయితే మస్తు వస్తుంది. మంచిగా కలుపుకొని ఒకసారి అన్నం మస్తు వేడైపోయిందండి. ఇంకా లాస్ట్లో పన్నీర్ ముక్కలు, మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇంకా కొంచెం నిమ్మ చెక్క, నిమ్మరసం లైట్గా పిండుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి, అయిపోయింది. కలుపుకోవడం ఇట్లా చాలా అంటే చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. క్విక్గా ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట. లంచ్ బాక్స్లోకి వేడివేడిగా తిన్నా బాగుంటుంది, ఇంకా చల్లారిపోయినాక తిన్నా కూడా చాలా ఉంటాయి. ఇంకా చల్లారిపోయినాక ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి పిల్లలకి ఎంతో ఇష్టమైన లంచ్ బాక్స్లోకి అయితే ఇలా అయితే నేను రైస్ అయితే చూపించాను. మరి మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, swarnasri kitchen subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.